Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి ఇల్లంతా ప్రతిరోజు ఎలా చేస్తారు, నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, అంటే అసలు ఎలా ఉంటుంది హౌస్ అన్నదైతే మీకు చూపిస్తాను ఈరోజు. ఏంటంటే సుశాంత్ సుమంత్ చిన్న ఏజ్ కాబట్టి ప్రతిరోజు కూడా ఇల్లంతా ఎప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడు చూసినా మెస్సీ మెస్సీగానే ఉంటుంది. నాకేమో అంత అలా ఉంటే ఏంటంటే నచ్చదనమాట. నేను ఎప్పటికప్పుడు నీట్గా సర్దేసుకొని క్లీన్ చేసుకోవాలి, లేదంటే నాకు హెడేక్ వస్తుంది అనమాట అలాగా ఉంటే ఇల్లు. అసలు ఇప్పుడు ఎలా ఉంది స్టార్టింగ్ హౌస్ అనేది చూడండి మీరు. చూడండి, ఎవరి పాటికి వాళ్ళు కూర్చొని తిన్నవి కానీ అన్నీ ఇట్లానే పడేస్తారు. అండ్ సుశాంత్ స్కూల్ నుంచి అయితే వచ్చాడు ఇప్పుడే. వచ్చాక ఇంకా స్టార్ట్ చేసేసాడు ఇదంతా కూడా. షూస్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేసేసేసి. అండ్ ఒక్క రూమ్ అయితే సర్దచ్చు కానీ అన్ని రూమ్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట. ఏ రూమ్ చూసినా ఇక్కడ సర్దగానే అక్కడికి వచ్చేస్తారు, అక్కడ సర్దగానే ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ క్లీన్ చేస్తుంటే అక్కడికి వచ్చి పక్క రూమ్లోకి వెళ్ళిపోయి ఇలా అయితే పాడు చేస్తుంటారు. అంటే మా పిల్లలే కదా, అందరు పిల్లలు అలానే ఉంటారు. అండ్ నిజంగా మేనేజ్ చేయడం అన్నది చాలా కష్టం. ఒకసారి నేను నాకు చిరాకు వచ్చేసేసి ఎంత ఎవరి మీద కోపం చూపించాలో కూడా తెలియదు. ఇద్దరిని కొడతాను, ఇద్దరు కొట్టించుకుంటారు. అండ్ కొట్టాక చాలా బాధ వేస్తుంది మళ్ళీ, అంటే ఎందుకు కొట్టానా అని. అంటే ఇప్పుడు ఎంత పని చేసినా కూడా అంటే నువ్వేం చేసావు, నువ్వు ఇంట్లోనే ఉంటావు, అలాంటి ప్రెషర్స్ అయితే నాకు లేవు. అంటే నాకంటూ ఒక గుర్తింపు ఉంది. అంటే నేను ఇంత వర్క్ చేస్తున్నాను, ఇంతలా ఉన్న కిడ్స్ని చూసుకుంటూ అంత మేనేజ్ చేస్తున్నానని మా హస్బెండ్ అయితే పాపం పాపం అంటూనే ఉంటారనమాట. అంటే కొందరు ఏంటంటే ఎంత పని చేసినా కూడా ఏం చేస్తుంటావు నువ్వు, ఇంట్లోనే ఉంటావు కదా, ఏం పని ఉంటుంది అన్నట్లు మాట్లాడుతుంటారు. నాకైతే అలాంటి మాటలు అయితే లేవు. ఎందుకంటే ఆల్మోస్ట్ చూస్తూనే ఉంటారు మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు. అండ్ తను కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు. అంటే ఇలాంటి సర్దడం కానీ క్లీన్ చేయడం కానీ, అంటే మగతన్ని నేను ఎందుకు క్లీన్ చేయాలి, ఆడవాళ్ళే క్లీన్ చేసుకోవాలి, అలాంటి మాటలు అయితే మాట్లాడరు. అండ్ నాకు ఎప్పుడైనా నేను సిక్ అయినప్పుడు ఇంటి పని అంతా తనే చేస్తారనమాట. అండ్ ఆ విషయంలో I'm very lucky. And ఏంటంటే హాల్లో బెడ్రూమ్స్లోనే కాకుండా మా వాళ్ళు కిచెన్లో కూడా నేను సర్దినవి ఉంటాయి కదా, పేపర్స్ అన్నీ తీసేయడము, పేపర్స్ అన్నీ చించేయడము, లేదంటే నేను పెట్టిన బాక్సెస్ అన్నీ వేరే దగ్గరికి పెట్టేయడం, అలాగా షఫిల్ షఫిల్ చేసేస్తూ ఉంటారు, ఒక చోట కాదు. అండ్ రాసుకున్న హోంవర్క్స్ కానీ లేదంటే స్కూల్ నుంచి రాగానే ఎక్కడ పెడితే అక్కడ పడేస్తారనమాట. ఇప్పుడు షార్ప్నర్ ఉంది, షార్ప్నర్ చూడండి ఎక్కడ పడేస్తారు. రోజుకు ఒక షార్ప్నరు, పెన్సిల్, ఎరేజర్ ప్రతిరోజు కొత్తదైతే ఇవ్వాల్సిందే. అంటే స్కూల్కి తీసుకెళ్తాడు, మళ్ళీ తీసుకురాడు, ప్రతిరోజు పోగొట్టాల్సిందే.
అండ్ ఏంటంటే మనం ఈ ఏజ్లో ఖచ్చితంగా వాళ్ళకి భయం అనేది చెప్పాలి. అండ్ ఎలాగా ఉండాలి, ఎలాగా చేయాలి, అదంతా కూడా మనం ఇప్పటి నుంచే వాళ్ళకి నేర్పించాలి. లేదు ఇప్పుడే ముద్దు చేసామంటే ఇప్పుడు వాళ్ళు మన మాట వినలేదంటే కొంచెం పెద్ద అయ్యాక అస్సలు వినరు. ఇప్పటి నుంచే మనం వాట్ అంటే వాట్, ఏంటంటే ఏంటి, ఇది ఏంటి, అదేంటి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది ఏంటి అన్నదంతా కూడా మనము నేర్పించాలి ఏజ్ నుంచే. అండ్ నేనైతే వీడియో ఆన్ చేశానని సుశాంత్ చూసి అండ్ అక్కడికి వచ్చి మీకు ఏదో అవి నిన్నే తెచ్చుకున్నారనమాట అవి డిమార్ట్లో. అండ్ క్లేస్ చెరొక డబ్బా అయితే తెచ్చారు. ఆ చెరొక డబ్బా క్లేని మొత్తం కూడా ఓపెన్ చేసేసి ముద్దలు ముద్దలు చేసి ఇంటి నిండా పెట్టారనమాట ఆ ముద్దలు. అండ్ వచ్చాడు స్కూల్ నుంచి, షూ అయితే ఇప్పదీసి ఇదిగోండి ఇక్కడ పడేశాడు. ఆ షూ మళ్ళీ మనం నీట్గా పెట్టాలన్నమాట షూ ర్యాక్లో. అండ్ చూసారు కదా లంచ్ బాక్స్ అన్నీ కూడా నీట్గా తీసేసేసి మళ్ళీ అన్నీ క్లీన్ చేయాలి. అండ్ ఎక్కడి వస్తువులు అక్కడే ఉంటాయి. అంటే వాళ్ళని అనడానికి కూడా లేదనమాట. అంటే వాళ్ళ ఏజ్ కూడా చిన్నది అండ్ వాళ్ళకై వాళ్ళు ఏ పని చేయలేరు. అండ్ దుమ్ము అయితే భయంకరంగా వస్తుంది అనమాట ఇంట్లో, ఎందుకంటే మాకు వెంటిలేషన్ ఎక్కువ. అండ్ మా అపార్ట్మెంట్ కూడా ఏంటంటే మెయిన్ రోడ్లో ఉంటుంది. సో విండోస్లో నుంచి అంతా కూడా దుమ్ము వస్తుంది. దాంతో ఏంటంటే మనము ఊర్లో లేము కదా ఒక 1 వీక్, సో ఎంత క్లీన్ చేసినా కూడా వస్తూనే ఉంది దుమ్ము. అండ్ ఇవి ఎన్నిసార్లు అయినా అయ్యండి అటు కుర్చీలో అండ్ తీస్తూనే ఉంటారు. ఒక్కసారి ఒక 1 అవర్ అయినా సరే నీట్గా ఉంటుందంటే గ్రేట్ అనమాట. అసలు 1 అవర్ కూడా నీట్గా ఉండదు హౌస్, అంటే ఇట్లా తీస్తూనే ఉంటారు. నాకు కూడా ఒక్కొక్కసారి ఓపిక ఉండదన్నమాట. అండ్ ఏంటంటే కానీ తప్పదు, నేనే చేసుకోవాలి, ఎవరు వచ్చి చేస్తారు అన్నట్టు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఏంటంటే కొంచెం బాగా హెడేక్ వచ్చేస్తుంది, ఆ ఇల్లు చూసి చిరాకు వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది, కొడతాను అట్లా. అందుకని ఏంటంటే నేను నీట్గా క్లీన్గా పెట్టుకుంటాను. ఎంత వాళ్ళు పడేస్తున్నా కూడా మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ నీట్గా క్లీన్గా పెట్టుకోవాలన్నమాట. లేదు అంటే ఎప్పుడైనా పాలు మాలిక ఒకవేళ కొంచెం హెడేక్గా ఉండి పడుకొని క్లీన్ చేయలేక అలా వదిలేసానంటే అప్పుడే ఎవరో ఒకళ్ళు వస్తారనమాట. అప్పుడు వాళ్ళు అనుకుంటారేమో అనిపిస్తుంది నాకు, అసలు క్లీన్ చేసుకోదేమో, తుడుచుకోదేమో, చిమ్ముకోదేమో, అట్లే వదిలేసింది అని. కానీ చిమ్ముతూనే ఉంటాను క్లీన్. మీరు చూసినట్టయితే నా వీడియోస్లో కూడా ఎప్పుడు కూడా నీట్గా క్లీన్గానే ఉంచుకుంటాను. చూసారు కదా ఇప్పుడు ఎంత క్లీన్గా అయితే అయిందో. ఒక 1 అవర్ తర్వాత చూస్తే మీరు ఇది ఉండదన్నమాట.
ఇట్లా ఎప్పుడు అంటే పిల్లలు కొంచెం పెద్ద అయితే ఒక్కసారి క్లీన్ చేసుకొని పొద్దున ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, ఇన్నిసార్లు క్లీన్ చేసుకోక్కర్లేదనమాట పిల్లలు కనుక లేకపోతే. అండ్ పిల్లలు కొంచెం పెద్ద అయితే only morning and evening just చిమ్ముకుంటే సరిపోద్ది. ఇలా మరీ బొమ్మలు ఎత్తుకునే అంత కాదు. అండ్ చూసారు కదా, బొమ్మలన్నీ కూడా ఆడిని ఆడినట్టు ఇసిరి పడేస్తారు కానీ ఎత్తనే ఎత్తరు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఉంటున్న హౌస్కి కప్బోర్డ్స్ లేవు, అది మెయిన్ డ్రాబ్యాక్ అనమాట. కప్బోర్డ్స్ లేకపోయేసరికి ఏంటంటే నేను బట్టలు సర్దినా కానీ బొమ్మలు పెట్టినా కానీ ఎక్కడి ఎక్కడ పీకి పడేస్తూనే ఉంటారు. సో దానికోసం అని నేనేం చేశానంటే చూడడానికి లుక్ ఉండదేమో అని చెప్పి ఇలా కర్టన్స్ అయితే వేశాను. కొంచెం అట్లీస్ట్ కబ్బోర్డ్ లుక్ కాకపోయినా కొంచెం మంచి లుక్ అయితే వస్తుంది కదా. నేను ఈ రూమ్ అంతా తీసి అంతా చిమ్ముతుండేసరికి సుమంత్ కోపం వచ్చి ఏడుస్తున్నాడు, నా బొమ్మలన్నీ తీసావని. అండ్ బెడ్షీట్స్ కూడా వేయనివ్వరు. అండ్ నేనేం చేస్తానంటే బెడ్షీట్స్కి 4 సైడ్స్ కూడా ముడేస్తాను. ముడేసి బెడ్ కిందకు దూరుస్తాను. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎంత తొక్కినా కానీ తొందరగా రాదు. మామూలుగా వేస్తే ఏంటంటే వాళ్ళు ఇలా తొక్కగానే వచ్చేస్తారు. చూసారా, నేను అలా వెయ్యడం ఆలస్యం, ఇంకెక్కి తొక్కడం స్టార్ట్ చేస్తారు. మళ్ళీ బొమ్మలు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. యథావిధి స్థాయికి మనం చిమ్మడం సర్దడం చిమ్మడం సర్దడం ఇదే నా రొటీన్ అనమాట. అండ్ ఈవినింగ్ లోపు ఏంటంటే నేను మొత్తం కూడా పనంతా క్లియర్ చేసేసుకుంటాను, దాదాపు మొత్తం క్లీన్ చేసేసుకొని అన్నీ కూడా. అంటే ఆఫ్టర్నూన్ స్లీప్ కూడా నేను నిద్ర కూడా పోను. ఏంటంటే నిద్రపోతే ఏంటంటే దాదాపు 2 అవర్స్ 3 అవర్స్ నిద్రపోతే సఫిషియెంట్గా అనిపిస్తుంది. లేదు మిడిల్లో లేసామంటే అంత డిస్టర్బ్గా ఉండదు. అందుకని నేను ఏంటంటే ఆఫ్టర్నూన్ కూడా నిద్రపోను, ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అండ్ మా హస్బెండ్ రాగానే బయటికి వెళ్తామన్నమాట. 2 అవర్స్ అలా డైలీ 2 అవర్స్ ఈవినింగ్ టైము మా పిల్లల్ని తిప్పుతాము. నేను ఇప్పుడే చిమ్మి సర్దాను, మళ్ళీ స్టార్ట్ చేశాడు చూడండి అంతా. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను పిండిలు వేసాను వడకి, ఇడ్లీకి, దోశకి. అండ్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తే పిండిలు వేయడం. అండ్ ఏంటంటే ఇప్పుడు 2 ట్యాప్స్ ఉంటాయి మాకు. ఒక ట్యాప్ నుంచి మంజీరా వాటర్ వస్తాయి అండ్ ఒక ట్యాప్లో మంజీరా వాటర్ వస్తాయి. అండ్ ఇంకో ట్యాప్లో ఏంటంటే నార్మల్ ట్యాంక్ వాటర్ వస్తాయి. నేను మంజీరా వాటర్కి ఏంటంటే ఫిల్టర్ లాంటిది అది పెట్టుకున్నాను. అంటే అన్నిటికీ క్లీనింగ్కి అన్నిటికీ ఆ మంజీరా వాటర్ యూజ్ చేస్తాను కాబట్టి అది పెట్టుకున్నాను, కొంచెం ఫిల్టర్ టైప్ అవుతుందని. అండ్ పప్పులు అన్నీ కూడా మార్నింగే నానేసేసాను నేను. అండ్ నానపెట్టాక మళ్ళీ అప్పుడు ఒక 2 టైమ్స్ క్లీన్ చేస్తాను, మళ్ళీ నానాక కూడా 2 టైమ్స్ క్లీన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వడపిండి అన్ని పిండి కూడా నీట్గా నానపెట్టేసేసాను. అండ్ నానపెట్టే ముందు నేను వీడియో అయితే తీయలేదు, ఇప్పుడు పిండి వేస్తా మీకు వీడియో అయితే తీస్తున్నా నేను. అండ్ పిండ్లు కూడా నేను ఎక్కువ వేయను అనమాట, ఒక 2 డేస్ 2 డేస్కి అలా వచ్చేలాగా వేస్తాను. అండ్ తర్వాత ఇవి అయిపోగానే నెక్స్ట్ సేమియా ఉప్మా, నీర రవ్వ ఉప్మా, పూరి ఇలాగా మళ్ళీ చేంజ్ చేస్తూ ఉంటాను. అండ్ దోశ ఇడ్లీ వచ్చి ఏంటంటే సుశాంత్ తిండు కంప్లీట్గా. సుశాంత్ అయితే అసలు తిండు, వాడు తింటాడు కాబట్టి వాడి కోసం. ఇంకా మిగతా అయితే వాడు ఏమి టచ్ చేయడు అనమాట. అండ్ ఇవన్నీ కూడా నేను క్లీన్ చేస్తున్నాను. సుశాంత్ ఏంటంటే నేను కంటిన్యూగా సుశాంత్ని సుమంత్ని గమనిస్తూనే ఉండాలన్నమాట. ఏంటంటే సైలెంట్గా ఉన్నారంటే సంథింగ్ ఏదో చేస్తున్నట్టు. ఎందుకంటే ఏదో ఒకటి దొల్లియడము, లేదా పౌడర్స్ అనో, లేకపోతే క్లీనింగ్ చేసినవి ఏమన్నా దొల్లిచ్చేయడము, వాటర్ అన్నీ దొల్లిచ్చేయడము, బాటిల్స్కి పట్టినవి అలా ఏదో ఒకటి చేస్తుంటారనమాట. అలా చేస్తే ఓకే, లేదంటే ఏమన్నా బాల్కనీ గోడలు ఎక్కుతుంటారు, ఈ సోఫాల మీద నుంచి ఎక్కి దూకడం అలా చేస్తుంటారు. సో భయం అనమాట. సో నేను వంటింట్లో వర్క్ చేసుకుంటున్నా, పని చేసుకుంటున్నాను కూడా వాళ్ళని ఒక కంట కనిపెట్టుకొని చూసుకుంటూ ఉంటాను. అండ్ ఒక గిద్ద మినప్పప్పు ఇడ్లీకి 3 గిద్దల రవ్వ అయితే వేస్తాను నేను. అండ్ సాల్ట్ కాదు కళ్ళుప్పు వేసుకొని క్లీన్ చేస్తాను రవ్వని. ఎందుకంటే రవ్వలో చాలా డస్ట్ ఉంటుంది, కంపల్సరీ అందరూ క్లీన్ చేసుకొనే వాడుకోండి. రవ్వ క్లీన్ చేయడం ఏంటి, రవ్వ క్లీన్ చేస్తే రవ్వ అంతా పోతుంది కదా అంటారే అనుకుంటారేమో, రవ్వ ఏం పోదు, ఓన్లీ డస్టే పోతుంది. అండ్ చాలామంది కూడా క్లీన్ చేసుకుంటారు, క్లీన్ చేసుకొని వాళ్ళ గురించి చెప్తున్నాను. అండ్ ఏంటంటే పిండ్లు వేసేది ఏంటంటే పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అవన్నీ క్లీన్ చేసి వేసి మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ కొంచెం చిరాకు చిరాకుగానే అనిపిస్తుంది. ఏంటంటే బయట తెచ్చుకుంటే నాకు అస్సలు ఫుడ్ పడదు. అండ్ బయట ఫుడ్ కూడా అంత హెల్దీ కూడా కాదు, ఎందుకంటే వాళ్ళు సోడా ఉప్పు అవన్నీ వేస్తారు కాబట్టి అంత హెల్తీ కూడా కాదు. అందుకని మోస్ట్లీ నేను ఇట్లే పిండ్లన్నీ కూడా వేసేస్తాను వీక్లీ. ఏంటంటే ఎప్పుడైనా ఇంకా నాకు కుదరలేదు, కొంచెం హెల్త్ ఏమన్నా అవును కొంచెం హెల్త్ ఏమన్నా కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు ఏంటంటే మా హస్బెండ్ బయట తీసుకొస్తారు. లేదంటే అండ్ ఇప్పుడు వచ్చి ఏంటంటే దోశకేస్తున్నాను. దోశ కానీ బాగా కరకరలాడుతూ బాగా విరగకుండా రావాలి అంటే గిద్ద పప్పుకి 3 గిద్దల బియ్యం వేసి కొంచెం మెంతులు వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత నానబెట్టుకున్నాక ఏంటంటే మనము గ్రైండ్ చేసేటప్పుడు అటుకుల్ని నీట్గా క్లీన్ చేసుకొని మనం పెద్ద గ్లాస్ నిండా వేసుకుంటే చిన్న గ్లాస్తో అటుకులు కొలత తీసుకోవాలి. అటుకులు వేసుకున్నట్టయితే మంచి టేస్ట్ వస్తుంది, అలాగే దోశ కూడా కరకరలాడుతుంది అండ్ దోశ విరగకుండా అయితే వస్తుంది. అండ్ కొందరు ఏంటంటే రైస్ వేసుకుంటారు. రైస్ అవి వేసుకోవద్దు, ఎందుకంటే రైస్ ఏంటంటే మనం నిజం చూసినట్టయితే మనము రైస్ మార్నింగ్ వండింది నెక్స్ట్ డే మార్నింగ్ చాలా స్మెల్గా అలా వస్తుంది. అలాంటిది మనం దోశ పిండిలో వేసుకుంటే దోశ పిండి మినిమం మనం 2 to 3 days 4 days అలాగా స్టోర్ చేస్తాం కదా, అది పాయిజన్ లాగా మారుతుందనమాట. సో ఎవ్వరూ కూడా రైస్ వేసుకోవద్దు దోశ పిండిలో. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇలాగా కడిగి వేస్తున్నాను. అటుకులు కూడా అన్నీ కూడా క్లీన్ చేసుకొని కడుక్కొని వేసుకోవాలి, ఎందుకంటే అటుకుల్లో కూడా డస్ట్ అవన్నీ ఉంటుంది. ప్యాక్డ్ అయినా కూడా డస్ట్ అయితే ఉంటుంది. అండ్ నేను ఇది ఉప్పు కూడా వేసేసే నేను గ్రైండ్ చేసేస్తాను. ఏంటంటే సమ్టైమ్స్ ఏంటంటే మా హస్బెండే దోశ పోసేసుకుంటారు, ఇడ్లీ పెట్టేసుకుంటారు. అంటే ఎర్లీ మార్నింగ్ సమ్ టైమ్స్ ఏంటంటే ఎర్లీగా వెళ్ళిపోతుంటారు అనమాట. అంటే పిల్లలు నేను లేస్తే డిస్టర్బ్ అయిపోతారేమో అని చెప్పి తనకై తనే కుక్ చేసుకొని తినేసేసి వెళ్ళిపోతుంటారు. సో ఉప్పు ఎంత వేసుకోవాలి ఏంటి అని అన్నది తనకి తెలియదు కాబట్టి నేను ముందుగానే వేసేసి అంతా కూడా గ్రైండ్ చేస్తాను. అండ్ ఇడ్లీ పిండి అయితే కూడా కలిపేసాను. అండ్ దోశ పిండి ఇడ్లీ పిండి ఏంటంటే నేను ఇప్పుడు వేసాను కాబట్టి రేపు మార్నింగ్ దాకా బయట ఉంచి రేపు మార్నింగ్ నేను మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. వడపిండి వేసిన వెమ్మటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు వడపిండి ఏంటంటే మామూలుగా నేను తీసింది సిల్వర్ గిన్నెలో తీసాను. సిల్వర్ గిన్నెలో పెట్టకూడదు కాబట్టి స్టీల్ గిన్నెలోకి తీస్తున్నాను. అండ్ తీసిన వెంటనే నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను, ఎందుకంటే వడపిండి తొందరగా పాడైపోతుంది. సో వెంటనే నేను స్టోర్ చేసేస్తాను. అండ్ వడపిండి వడ బాగా రావాలి అండ్ ఆయిల్ తక్కువ పీల్చాలి అంటే టిప్ ఏంటంటే వడపిండిలోనే మినపప్పులోనే ఒక 5 to 6 ఇవి రైస్ ఉంటుంది కదా, రైస్ బియ్యాన్ని వేసినట్టయితే నానబెట్టేసేసి గ్రైండ్ చేసేస్తే ఆయిల్ తక్కువ పీలుస్తుంది అండ్ చాలా బాగా వస్తాయి వడలు. మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఏంటంటే నా గ్యాస్ స్టవ్ ఏమైందంటే ఇది ఓల్డ్ బిల్డింగ్ కదా, సో అది పెచ్చు పెచ్చుగా విరిగిపోయింది. అండ్ ప్లంబర్ని ఎంత పిలిచినా ఎన్నిసార్లు పిలిచినా కూడా ప్లంబర్ అయితే అస్సలు రానే రావట్లేదు. అండ్ ఇంకా మనం చేసే పని అయితే కాదు కదా అది, సో అలానే వదిలేసాము, అలానే ఉండిపోయింది అది.
అండ్ నేను సెల్ఫీ మోడ్లో వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు నేను ఎడమ చేతితో తీస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ నేను కుడి చేతితోనే తీస్తున్నాను. మీకు కనిపించడం మాత్రం ఎడమ చేతితో అని కనిపిస్తుంది, ఎందుకంటే సెల్ఫీ కాబట్టి. అండ్ ఊరికి వెళ్ళి వచ్చాక నిజంగా చాలా అసలు జలుబు చేసేసింది, గొంతంతా చేంజ్ అయిపోయింది అసలు వాటర్ చేంజ్ వల్ల. కంటిన్యూగా మేము తిరుగుతూనే ఉన్నాము. మా అత్తగారు ఊరని, అమ్మగారు ఊరని, మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా ఉన్న రిలేటివ్స్, మా ఊర్లో కందుకూరు మొత్తంలో ఉన్న రిలేటివ్స్ హౌసెస్ దాదాపు 10 హౌసెస్ దాకా ఉన్నాయి. 10 హౌసెస్ వెళ్ళాము. అండ్ కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం. అండ్ వాటర్ చేంజ్ ఫుల్గా అయ్యి అసలు నా వాయిస్ అయితే ఎంత చేంజ్ అయిపోయిందంటే ఈవెన్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా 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 కష్టంగా ఉంది. అండ్ ఫైనల్గా దోశ పిండి అయితే వేసేసాను. అండ్ నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. అండ్ క్లీన్ చేసేసి పెట్టేశాక ఏంటంటే ఈ పిండిలు వేసేసాక ఫస్ట్ అక్కడంతా కూడా పిండిలు పడిపోయి ఎలా అంటే అలా అయిపోతుంది. అండ్ అది అయిపోగానే ఇంకా సుశాంత్కి హోంవర్క్ రాయించాలి. అండ్ తనకై తను రాయడనమాట, అంటే రాస్తాడు కానీ పక్కనే కూర్చోవాలి, తన పక్కనే కూర్చుంటేనే రాస్తాడు, లేదంటే అట్లే కూర్చొనే ఉంటాడు ఎంతసేపు అయినా కానీ. 1 అవర్ కాదు, 2 అవర్స్ కాదు, 3 అవర్స్ అయినా కానీ నేను పక్కన లేకపోతే కూర్చోడు, కూర్చొని రాయడు, కూర్చొని ఉంటాడు ఆ బుక్స్ పెట్టుకొని. అదొక తను అలాగా అలవాటు అయిపోయాడంట. అండ్ ఏంటంటే పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ నేను నీట్గా జామెంట్రీలో పెట్టి బ్యాగ్లో పెట్టి పంపిస్తాను. ఇంకా అవి ఉండవు, నెక్స్ట్ డేకి ఉండవు, ఆ రోజు స్కూల్కి వెళ్ళేదాకా ఉంటాయి. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు తీసుకురాడు. మళ్ళీ నేను కొత్తవి. వాడి ఫీజ్ కన్నా కూడా నాకు ఈ ఎరేజర్, ఈ షార్ప్నర్, ఈ పెన్సిల్కే ఎక్కువ అవుతాయేమో అని అనిపిస్తుంది. ప్రతిరోజు పోగొడతాడు. అదే నేను ఇప్పుడు అరుస్తున్నాను. అండ్ ఒకవేళ వేరే దగ్గర పెట్టాడేమో అని చెక్ చేస్తున్నాను. పోగొట్టాను, పోగొట్టాను, పోయింది, పోయింది, ఇదే చెప్తాడనమాట. ఇంకా ఆల్రెడీ నేను తెచ్చిపెట్టుకుంటాను అనమాట. ఒక 3 ప్యాకెట్స్, 4 ప్యాకెట్స్ అలాగా స్పేర్లో తెచ్చిపెట్టుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు వెళ్ళి నేను తీసుకురాలేను అనమాట. అంటే ఇప్పుడు షార్ప్నర్ లేదు, ఎరేజర్ లేదు, లేదు పెన్సిల్ లేదు, ఇప్పటికిప్పుడు నేను వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకురాలేను. ఇద్దరు, నేను ఒక్కదానే ఉంటాను హౌస్లో, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని వాళ్ళని ఇంట్లో ఉంచి నేను వెళ్ళి తీసుకురావంటే కష్టం. లేదు వీళ్ళిద్దరిని తీసుకొని నేను వెళ్ళాలంటే ఒకటి ఇటువైపు వెళ్తాడు, ఒకటి ఇటువైపు వెళ్తాడు. సో ఇదంతా ఎందుకని చెప్పి నేను ఒక ముందుగానే తెచ్చిపెట్టేసుకుంటాను. సారీ. నెక్స్ట్ ఏంటంటే ఈ వాడు చదివేది ఎల్కేజీ. ఆ ఎల్కేజీకి ruled books, 4 ruled books. 4 ruled books నేను చదువుకున్నప్పుడు ఎప్పుడు చదువుకునేవాను, 7th class ఎప్పుడో ఉండే రూల్డ్ బుక్స్. ఇప్పుడు మాత్రం తళ్ళు ఎల్కేజీకే రూల్డ్ బుక్ ఏంది అసలు. ఆ రూల్డ్ బుక్కి వాడు రాయడమేమో కానీ నేను డాట్లు పెట్టియాల, డాట్లు పెట్టిస్తే కానీ వాడు రాయడు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ మిస్ పక్కకు పోయినా అరుస్తారు, ఇటు పోయినా అరుస్తుంది అని వాడు అంటాడు.
అంటే అసలు వాడికన్నా కూడా ఇప్పుడు చదువుకునే పిల్లల కన్నా కూడా మదర్స్కి టాస్క్ ఎక్కువైపోయింది మదర్స్కి. ఎందుకంటే ఫాదర్స్కి ఏమి హ్యాపీగా వెళ్ళిపోతారు, వర్క్ చేసుకుంటారు, వస్తారు. అదేమంటే సంపాదిస్తున్నారు అని అనే మాట ఉంటుంది. అంటే నన్ను అంటారని కాదు, జనరల్గా. కానీ వాళ్ళకన్నా కూడా ఎక్కువ కష్టపడేది హౌస్ వైఫ్స్. ప్రతి ఫీల్డ్లో, ప్రతి దాంట్లో, ప్రతి ఒక్కరికి హాలిడేస్ ఉంటాయి, వీకెండ్స్ ఉంటాయి, పండగకు సెలవులు ఉంటాయి, లేదా sick leaves, something something something. కానీ లీవ్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే హౌస్ వైఫ్స్. తనకి సిక్ వచ్చినా లేదు, ఫెస్టివల్స్ వచ్చినా లేదు, సండేస్ వచ్చినా, ప్రతిదీ 24/7 365 డేస్ ఎప్పుడూ కూడా work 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 work. మనకి కుకింగ్, క్లీనింగ్, స్వీపింగ్, బట్టలు క్లీనింగ్, ఆల్ ప్రతిదీ అన్నీ. రెస్ట్ అనేది ఉండదు. కానీ హౌస్ వైఫ్ అంటే నథింగ్, రెస్పెక్ట్లెస్ నార్మల్గా. అంటే అలాగా అయిపోయిందనమాట. కానీ హౌస్ వైఫ్స్ కష్టపడి, హౌస్ వైఫ్స్ చేసి, హౌస్ వైఫ్స్ ఇల్లంతా సర్ది నీట్గా క్లీన్ చేసి పిల్లల్ని చూసుకుంటూ అంతా చేస్తున్నారు కాబట్టి అందరు హ్యాపీగానే ఉన్నారు. అది నేను చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ హోంవర్క్స్ అసలు అంటే ఈ ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషన్స్లో పిల్లలు ఎందుకు మోర్ స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు అంటే నిజంగా వాళ్ళ మైండ్ అసలు కాసేపైనా రెస్ట్ తీసుకుంటుందా ఏంటి ఏంటో. ఎన్ని బుక్స్ మా సుశాంత్కి అయితే ఎన్ని బుక్స్ అసలు, వామ్మో నిజంగా పాపం అనిపిస్తుంది. వాడు రాయకపోతే నేను కొడతాను, వాడు రాయకపోయినా సరిగా రాయకపోయినా చెప్పకపోయినా నేను కొడతాను. ఎందుకంటే భయం ఉండాలి. లేదు ట్యూషన్కి వేద్దామా అంటే ఈ ఏజ్లోనే పాపం మళ్ళీ ట్యూషన్. మార్నింగ్ 8కి వెళ్తాడు పాపం. మార్నింగ్ 8కి వెళ్ళి ఈ ఆఫ్టర్నూన్ 3కి వస్తాడు. 3కి వచ్చాక కూడా మళ్ళీ ఎమ్మటే హోంవర్క్స్ రాసుకుంటాడు. హోంవర్క్ రాసుకొని ఏదన్నా టిఫిన్ ఏదో ఒకటి తింటాడు, ఇష్టమైతే తింటాడు, లేదంటే లేదు. మళ్ళీ వెళ్ళి ఆడుకుంటాడు. ఈ మీన్ టైంలో మళ్ళీ నేను ట్యూషన్కి వేసానంటే పాపం తనకు ఆడుకోని టైం ఉండదు, అంతే కదా. అంటే ఈ ఏజ్లోనే పాపం వాడు అంత బర్డెన్ ఫీల్ అయ్యి ఆడుకోలేకపోతే ఎట్లా? ఈ ఏజ్లో ఎంజాయ్ చేయాలి వాడు, చిన్న ఏజ్. పెద్ద ఏజ్ అయితే ట్యూషన్స్ ఇవన్నీ పంపించవచ్చు అలాగే అంతేకాని ఇప్పటి నుంచే స్ట్రెస్ చేయకూడదు. చూడండి, ఇది 4 రూల్డ్ బుక్. ఈ బుక్లో పాపం ఎలా రాస్తాడు, నార్మల్గా రాసుకోవడమే ఎక్కువ, అలాంటిది ఆ 4 రూల్లో రాయాలంటే కానీ తప్పదు, రాయించాలి. రాయించకపోతే ఏంటంటే మళ్ళీ పనిష్మెంట్స్ ఉంటాయి స్కూల్స్లో.
మనప్పుడు వేరు కానీ ఇప్పుడు వేరు ఎడ్యుకేషన్. అండ్ నాకేంటంటే కొంచెం హెడేక్గా అనిపిస్తుంది అనమాట. ఈ క్లీన్ చేస్తేనే నాకు ఫస్ట్ హెడేక్ వస్తుంది. ఎందుకంటే వంగి లేచి అన్ని బొమ్మలు ఎత్తి ఇవన్నీ చేస్తాను కదా, హెడేక్ వస్తుంది. అండ్ పాలైతే పొయ్యి మీద పెట్టేసేసి వాడికి రాయిస్తున్నాను. కూర్చోంది రాయనే రాయడు, అదొక తలకాయ నొప్పి నాకు. అండ్ సుమంత్ కనిపించట్లేదు వీడియోలో, ఎక్కడికి వెళ్ళారనుకుంటున్నారా? అబ్బా కొంచెం సేపు పడుకుంటున్నాడు. మామూలుగా ఈ టైంలో పడుకోడు ఏమో, మరి రోజంతా బాగా ఆడాడు, అలసిపోయి పడుకున్నాడు. అండ్ నాకైతే హెడేక్గా ఉంది. అండ్ కాఫీ పెట్టుకుని కాఫీ తాగుదాము అనుకుంటున్నాను. అండ్ వాడేమో అస్సలు రాయనే రాయట్లేదు పాపం. అంటే మామూలుగా రాస్తాడు, ఈ 4 రూల్డ్ అయ్యేసరికి కొంచెం కష్టంగా ఉంది. అండ్ నేను కూడా హ్యాండ్ పట్టుకుని హెల్ప్ చేస్తున్నాను. అండ్ that ఏంటంటే మనం 1 వీక్ లేం కదా, 1 వీక్ పోర్షన్ అయితే వాడికి ఇచ్చారనమాట. 1 వీక్ హోంవర్క్ అంతా రాయాలి, పెండింగ్ ఆబ్సెంట్ అని పెట్టి do it అని ఇచ్చేసేసారు. 1 వీక్ వాడు రాసుకొని పాపం రేపు స్కూల్కి వెళ్ళాలి. అండ్ తప్పు రాసినప్పుడు ఫాట్ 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 అని కొడతాను. కొట్టేటప్పుడు అంటే నాకు అనిపిస్తుంది పాపం అని, కానీ ఆ భయం అనేది ఉండాలి కదా అని చెప్పి నేను కొడతాను. అండ్ ఈ హోంవర్క్ రాయించేసాక కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకునే లోపు టైం అయితే అవుతుంది, 5 అవుతుంది. 5 అయ్యాక ఇంకేంటంటే స్నానం చేసేసి పూజ చేయాలి. అండ్ పూజ చేసేసాక ఇంకా కూర్చుంటే ఏంటంటే వాళ్ళ ఫాదర్ వస్తారు ఆఫీస్ నుంచి. వాళ్ళ ఫాదర్ వచ్చాక ఇంకా బయటికి వెళ్తాము. బయటికి వెళ్ళి పిల్లల్ని ఇద్దరిని కొంచెం రిలాక్స్గా బయట తిప్పుకొని తీసుకొస్తే ఏంటంటే మాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల్ని కూడా ఎప్పుడు ఇంట్లో ఉంచకూడదు అనమాట, వాళ్ళ మైండ్ కూడా రీఫ్రెష్ అవ్వాలి. ఎప్పుడు ఇంట్లో ఉండడం వల్ల కూడా వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. పిల్లల్ని ఎప్పుడు కూడా పిల్లలతో ఆడుకోనివ్వాలి, కుదిరితే మట్టిలో వదిలేయాలి. ఎందుకంటే మట్టిలో వదిలేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఉన్న హైపర్ యాక్టివ్నెస్ అంతా కూడా భూమి పీల్చుకుంటుంది. సో పిల్లల్ని ఎక్కువ కూడా ఆడుకోనివ్వాలి, ఎంజాయ్ చేయనివ్వాలి, బయట తిప్పాలి, అన్నీ ఉండాలి. అంతేకాని ఎప్పుడు ఇంట్లో ఉంచి చేస్తే ఏంటంటే వాళ్ళ మైండ్ అనేది ఎదగదు అంతే. అండ్ ఇంకా చెప్పడానికి ఏముంది, అంతా కూడా మామూలే. అండ్ పెద్ద లాగ్ అయిపోయిందనమాట ఇది. అండ్ ఓన్లీ 3 నేను దీంట్లో ఏం చూపించాను, పిండిలు and cleaning process and Sushanth homework రాయించడం అదే చూపించాను. నెక్స్ట్ మీకు అసలు ఫుల్ డే, అసలు నా లైఫ్లో ఒక ఫుల్ డే ఎలా ఉంటుంది, నేను లైఫ్ నా డైలీ రొటీన్లో ఒక ఫుల్ డే మొత్తం నేను ఏం చేస్తాను, ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటున్నాను, అదంతా కూడా నేను ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను.
చూస్తాను, ట్రై చేస్తాను వ్లాగ్ కూడా పెట్టడానికి. అండ్ అందరూ కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, వీడియోస్ అన్నీ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్స్ కూడా చేస్తున్నారు. Thank you so much. And Sumanth కూడా లేసేసాడనమాట. అండ్ నేనైతే ఇప్పుడు కాఫీ తాగుతున్నాను. అండ్ కాఫీ తాగేసేసి ఇంకా సుశాంత్ హోంవర్క్ అంతా కంప్లీట్ చేసేసి కొంచెం రిలాక్స్గా కూర్చోవాలనిపిస్తుంది అనమాట. అండ్ మీరందరూ కూడా కాఫీస్ తాగేయండి. అండ్ వ్లాగ్ అయితే నేను ఇది ఎడిట్ చేసేసి పోస్ట్ చేసేస్తాను. And thank you for encouraging me, thank you so much. ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you, thank you very much. And ఇంకా కూడా మన వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు ఓన్లీ షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ కూడా చూడండి, లైక్ చేయండి. అండ్ హెల్ప్ఫుల్ టిప్స్ కూడా నేను మీకు ఇస్తాను. అండ్ నేను వాడే టిప్స్ కానీ, నేను వాడే హ్యాక్స్ కానీ, నేను వాడే ఐటమ్స్ కానీ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. ఇంతటితో నేను ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. Thank you so much friends. And ఇప్పటికీ నాకు తల పగిలిపోతుంది. And thank you, thank you friends. Bye bye, keep watching.
Channel ఇలా సబ్స్క్రైబ్ బటన్ మీద నొక్కి బెల్ సింబల్ నొక్కినట్టయితే నేను ఏ వీడియో అయినా అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోతే. Thank you, bye bye.